ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
మీ స్మార్ట్ ఫోన్లో ఈ రెండు యాప్స్ ఉంటే చాలు, ట్రాఫిక్ పెనాల్టీలు పడవు. సాధారణంగా ఇండియన్ రోడ్లపై ప్రయాణిస్తుంటే అన్ని డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళాలి. లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్ వంటి డాక్యుమెంట్స్ లేకపోతే ట్రాఫిక్ పోలీసులు భారీ పెనాల్టీ విధిస్తారు. అయితే వెహికల్ ఓనర్లు రెండు యాప్స్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుంటే ఎలాంటి జరిమానాలు పడవు. Registration certificate, driving licence carry చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఒక కొత్త రూల్ ప్రకారం ఇకపై కారు నడుపుతున్నప్పుడు లైసెన్స్, వెహికల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఇన్సూరెన్స్ల పేపర్ల ఒరిజినల్ కాపీలు తీసుకువెళ్లని అవసరం లేదు. రవాణా శాఖ IT చట్టాన్ని ప్రస్తావిస్తూ ఈ విషయాన్ని తెలియజేసింది. ఇప్పుడు licence, vehicle registration certificate, insurance పేపర్ల ఒరిజినల్ కాపీలు తీసుకువెళ్లడానికి బదులుగా డిజీ లాకర్, ఎం పరివాహన్ యాప్స్ లో వీటిని సేవ్ చేసుకోవచ్చు. ఈ యాప్స్ లో అకౌంట్ క్రియేట్ చేసుకుని డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసుకోవాలి. అలా సేవ్ చేసుకున్న licence, vehicle registration certificate, insurance files ను ట్రాఫిక్ పోలీసులకు చూపించవచ్చు. వీటిని వ్యాలిడ్ డాక్యుమెంట్స్ గా పరిగణించి వాటిని ఎలాంటి జరిమానా విధించకుండా పోలీసులు వదిలేస్తారు. ఈ యాప్లలో ఉన్న ఫైల్స్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కు సమానం. ట్రాఫిక్ పోలీసులు ఫోన్లో ఉన్న క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేస్తే చాలు, వాహనదారుడి గురించి అన్ని వివరాలు వారికి తెలిసిపోతాయి. ట్రాఫిక్ రూల్స్ మీరితే ఆ విషయం కూడా వారి రికార్డులో నమోదవుతుంది. ఫోన్లో డిజీ లాకర్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ ప్లే స్టోర్ లో ఉంటాయి. ఈ యాప్ లో మొబైల్ నంబర్ ఎంటర్ చేసి రిజిస్టర్ చేసుకోవాలి. మొబైల్ కు ఒక ఓటీపీ వస్తుంది, దాన్ని యాప్ లో ఎంటర్ చేయాలి. Account user name, password set చేసుకోవాలి. డిజిలాకర్ హోమ్ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. అందులో issued documents, uploaded documents, share documents వంటి ఆప్షన్స్ కనిపిస్తాయి. ఇష్యూడ్ డాక్యుమెంట్స్ ఆప్షన్ పై క్లిక్ చేయాలి. సెర్చ్ డాక్యుమెంట్స్ పై నొక్కాలి. డ్రైవింగ్ లైసెన్స్ లేదా ఇన్సూరెన్స్ లేదా ఆర్సీ కోసం సెర్చ్ చేయాలి. లిస్ట్ నుంచి రాష్ట్ర రవాణా విభాగాన్ని ఎంచుకోవాలి. పూర్తి పేరు, డిఓబి, డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ వంటి వివరాలను ఎంటర్ చేయాలి. చివరిగా గెట్ డాక్యుమెంట్ పై క్లిక్ చేస్తే యాప్ డ్రైవింగ్ లైసెన్స్ ను రిసీవ్ చేసుకుని సేవ్ చేస్తుంది. డిజిలాకర్ అకౌంట్ క్రియేట్ చేశాక ఆధార్ నెంబర్ను లింక్ చేయాలి. ఈ ప్రాసెస్లో ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేస్తే ఆధార్ వెరిఫికేషన్ పూర్తవుతుంది. అలా గవర్నమెంట్ ఇష్యూ చేసిన డ్రైవింగ్ లైసెన్స్ వంటి వాటిని ఇష్యూడ్ డాక్యుమెంట్స్ సెక్షన్ ద్వారా రిసీవ్ చేసుకుని వాటిని డిజిలాకర్ అప్లికేషన్లో సేవ్ చేసుకోవచ్చు. డిజిలాకర్లో ఆర్సీ, లైసెన్స్, ఇన్సూరెన్స్ కాపీలను అప్లోడ్ కూడా చేసుకోవచ్చు. యాప్లో డిజిలాకర్ డ్రైవ్ సెక్షన్ పై నొక్కి అప్లోడ్ ఫైల్స్ బటన్ పై క్లిక్ చేసి కావాల్సిన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసుకోవచ్చు. వాటిని పోలీసులకు చూపించవచ్చు. ఎం పరివాహన్ అనేది driving licence, vehicle registration certificate వంటి వాహనాలకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ ను ఫోన్లోనే భద్రపరచగల ఒక స్మార్ట్ ఫోన్ యాప్. దీంట్లో డ్రైవింగ్ లైసెన్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూద్దాం. ఫోన్లో ఎం పరివాహన్ యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్తో ఒక అకౌంట్ క్రియేట్ చేయాలి. డ్రైవింగ్ లైసెన్స్ స్కాన్ చేసి ఈ యాప్లో అప్లోడ్ చేయాలి. దీంతో లైసెన్స్ డిజిటల్ కాపీ ఫోన్లో సేవ్ అవుతుంది.
డ్రైవింగ్ లైసెన్స్ ను ఓపెన్ చేసి బాటమ్ రైట్ కార్నర్ లో ఉన్న డౌన్లోడ్ బటన్ క్లిక్ చేస్తే లైసెన్స్ ఫోన్ లో సేవ్ అవుతుంది. ఎం పరివాహన్ యాప్ లో మీ మొబైల్ నంబర్ తో అకౌంట్ క్రియేట్ చేయండి. మీకు ఒక ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంటర్ చేయండి. వ్యక్తిగత వివరాలన్నీ సరిగ్గా ఎంటర్ చేయాలి. వెహికల్ ఆర్సీ నెంబర్ ని టైప్ చేసి సెర్చ్ చేయాలి. వాహనం అన్ని వివరాలు స్క్రీన్ మీద కనిపిస్తాయి. వీటిని ఒకసారి చూసి సేవ్ చేయవచ్చు. చివరగా పుట్టినరోజు తేదీని ఎంటర్ చేసి వెరిఫికేషన్ పూర్తి చేయాలి.